యోహాను రాసిన మొదటి పత్రిక, యేసుక్రీస్తు ప్రభువారి శిష్యుడైన యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 15, 16, 17 వచనాలు నేను చదువుతున్నాను, మీరు వినండి. ఈ లోకమునైనను లోకంలో ఉన్న వాటినను ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించినడల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకమును దాని ఆశయు గతించిపోవచున్నవి గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. ప్రార్థన చేస్తాను, నేను చిన్న ప్రార్థన చేస్తాను. ప్రేమగల తండ్రి, నీ వాక్యమును బట్టి వందనము చెల్లిస్తున్నాం. మరలా మేము ఏ తీర్మానము చేసుకొని నూతన సంవత్సరంలో అడుగెడుతున్నామో ఆ తీర్మానమును గట్టిగా చేపట్టే పిల్లలముగా, నీ బిడ్డలముగా మేము ఉండాలి. ఈ వాక్యము ద్వారా నీవే మాట్లాడి మాకు బుద్ధి చెప్పండి, మాకు బోధ నేర్పండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. లోకమనగా భ్రష్ట మనసుతో కూడిన పాప స్వభావము ధరించిన వారు. పాప స్వభావము ధరించిన ఆ లోకమును మనము ప్రేమించవద్దు. లోకంలో ఉన్నవాటిని ప్రేమించవద్దు. లోకమును ప్రేమిస్తే తండ్రి ప్రేమ వారిలో ఉండదు. అసలు లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబము, అవి లోక సంబంధమైనవి, దేవుని వల్ల పుట్టినవి కావు. ఈ మాటలు మనము ఎందుకు వరుసపెట్టి ప్రతిసారి చెప్పవలసి వస్తుందంటే, మొట్టమొదటి పాపము ఆది పాపముగా పిలువబడుతున్న హవ్వ చేసిన పాపము ప్రేరేపణకు వచ్చింది ఈ లోకంలో ఉన్న ఈ మూడు విషయాల వల్ల. లోకంలో ఉన్నదంతా ఆమెకప్పుడు కనిపించింది. లోకంలో ఉన్నదంతా కూడా ఆమె మాటల్లో కనిపించింది. లోకంలో ఉన్నదంతా కూడా ఆమె స్వభావమునకు సరిగా సరిపోయింది. లోకంలో ఏమున్నది లోకంలో అంటే, మొదటగా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఆది కాండము 3వ అధ్యాయము 5వ వచనము 6వ వచనం. ఏలయనగా మీరు వాటిని తిని దినమున మీ కళ్ళు తెరవబడుననియు, మీరు మంచి చెడ్డలను ఎరిగిన వారై దేవతల వలె ఉందురనియు దేవునికి తెలియనని స్త్రీ చెప్పగా, ఇక్కడ అసలు విషయం వచ్చింది. స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు కన్నులకు అందమైనదియు వివేకమునిచ్చు రమ్యమైనదియు ఉండుట చూచినప్పుడు. లోకంలో ఉన్నదంతా ఏమున్నదమ్మా? శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం. సర్పము వచ్చింది, సర్పము వచ్చింది, ఆ పండు తినమని చెప్పింది. పండు తినమని చెప్పగానే హవ్వకు వెంటనే ఒక ఆలోచన వచ్చింది, నేను తినకూడదు కదా, దేవుడు నాకు అనుమతింపజేయలేదు కదా అంటే సర్పము అక్కడ హవ్వని మోసం చేసింది. నీవు ఇది తింటే నీవు దేవత వలె అవుతావు, నీవు దేవత వలె అవుతావు కాబట్టి దేవుడు నిన్ను తినద్దని చెప్పాడు. కాబట్టి ఇప్పుడు నువ్వు తిని నీవు దేవతవు కా. అంతకుముందు ఆ వృక్షాన్ని, మంచి చెడు తెలివినిచ్చే ఆ వృక్ష ఫలాన్ని అనేక సార్లు అవ్వ చూసింది, చూసే ఉంటుంది. ఎందుకంటే ఏదైనా తోటలో మొత్తం ఆమెనే ఉంది కదా, చూసే ఉంటుంది. కానీ అప్పుడు తెలియని ఆకర్షణ ఇప్పుడు తనకు దాని మీద కలుగుతుంది. సర్పము వచ్చి అవ్వకు చెప్పగానే ఆ ఫలం ఎలా ఉందంటే, మొట్టమొదటిగా ఆహారమునకు మంచిది, ఆహారమునకు మంచిది. మళ్ళీ చెప్తాను, ఆహారమునకు మంచిది, శరీరాశ. రెండవది కన్నులకు అందమైనది, నేత్రాశ. మూడవది వివేకమునిచ్చే రమ్యమైనది, జీవపుడంబం. ఈ మూడు హవ్వకు ప్రత్యక్షమైనవి. అంటే హవ్వకు అనిపిస్తున్న సంగతులు. లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపుడంబం అయితే ఇప్పుడు ఆ ఫలమును చూడగానే హవ్వకు ఎలా ఉంటుందంటే, అంతకుముందు లేని అందం కనిపిస్తుంది, అంతకుముందు లేని మంచి కనిపిస్తుంది, అంతకుముందు లేని వివేకమిచ్చు రమ్యమైనదిగా తోస్తుంది. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఈ మూడు లక్షణాలు ఆమె పుణికిపుచ్చుకుంది కాబట్టి ఆమె మోసపరచబడింది. దేవుని ప్రియ పిల్లలముగా మనము మోసపోకుండా ఉండాలి అంటే ఈ మూడు లక్షణాలు కలిగి ఉండాలి. వింటున్నారా? మూడు లక్షణాలు కలిగి ఉండాలా, వదిలేయాలా? ఉండాలా, వదిలేయాలా? కలిగి ఉండాలా. శరీరాశ, నేత్రాశ, జీవబ్రహ్మాన్ని వదిలేయాలి.